దాసని పట్టుకో.
ఏంటిదక్క? నేను ఇస్తా గిఫ్ట్.
ఇద్దరం ఇద్దాం.
అలాగా ఇలాగా ఇలాగా.
ఉమ్. నేను రికార్డ్ చేస్తే నువ్వు ఇవైతే. చెప్పు చెప్పు. అమ్మా
హ్యాపీ బర్త్డే. అబద్ధం చెప్పు.
ఇంకో చూడు, నీకోసం మామ ఇంకా హార్ట్ కూడా వేసా.
ఎక్కడికి వెళ్ళారు అసలు?
అక్క
నా ఫ్రెండ్ ఇంటికి వెళ్ళి బుక్ తీసుకొని గిఫ్ట్ ప్యాక్ చేయించొచ్చా.
బుక్ తీసుకోలే.
ఏం కొన్నారు అసలు?
చూడు, నీకే నీకే తెలుసు.
ఏదో ఆర్డర్ పెట్టింది ఏదో.
ఉమ్.
ఆర్డర్ పెట్టింది.
ఆ?
ఆ.
ఏం ఆర్డర్ పెట్టావే?
తిప్పు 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 తిప్పు.
ఆంటీ కూడా ఆంటీ కూడా నీకు హ్యాపీ బర్త్డే అని చెప్పారు.
ఎందుకే పక్కిదానా?
లే సన్నీ, నువ్వు
ఏంటిది?
ఓపెన్ చేయి.
కృష్ణయ్య, వావ్, బుజ్జి కృష్ణయ్య వచ్చాడు.
ఇక్కడ కోన్ వెలిగించి పెట్టు, ఇప్పుడు తెలుస్తుంది.
నీకో నీకో విడిచిపెట్టాలా?
ఆ.
నేను తీస్తా.
ఇంకో వస్తుంది.
ఈవినింగ్ బయటికి వెళ్దాం. ఏంటిది?
ఓకే,
ఓహో, ఇటు నుంచి వస్తుందా?
ఇంకో ఈ లోపల అది వెన్న.
విన్ వస్తుంది.
తినేసన్ని, చేతి సన్ని చీ.
ఓహో, ఇక్కడి నుంచి.
బాగుంది. ఒకసారి చూసావా?
ఇలా పెట్టి తీ.
నచ్చిందా?
ఇప్పుడు తీ, బాగుంది.
ఇంకా తీస్తున్నా.
నచ్చిందా అమ్మా? అమ్మ నచ్చింది.
కదలకుండా ఉంచితే ఇదంతా కూడా వస్తుంది.
మా ఫ్రెండ్స్ అయితే ఈ శారీ ఇచ్చారు. చాలా మంచి ఫ్యాబ్రిక్ అండ్ చాలా మెత్తగా ఉంది. చాలా చాలా బాగా నచ్చింది. So thank you, thank you Lakshmi and Bhavani and team.
First
మరి తీయక, అది పడిపోతుంది.
ఇది పడిపోతుందా?
ఏమో.
ఎలా కట్ చేయాలి మరి?
తీసేసి కట్ చేయాలి.
అది పేపర్ అనుకుంటుంది.
ఏంటి కేక్ అసలు ఇది?
డెకరేషన్.
చాక్లెట్.
కట్ చేయాలి, కట్ అవుతుందా?
అటు చూడండి, ఇటు కాదు.
Okay, sing.
అటు Camera Sunny.
Happy birthday to you, happy birthday to you, happy birthday to you Krishnaveni. Happy
ఎందుకు
వాళ్ళకి తినడానికి ఏం పెట్టలేదు కదండి, అందుకే తాగట్లే.
ఒరే, ఇది ఎలాగ తీ తీయాలి? అరే సిద్ధార్థ్.
చాళుక్య, చాళుక్య. నమ్మ వెళ్తుంది నిన్నే. ఏ ఏమి అవ్వదు.
అరే.
ఏ ఏమి అవ్వదు.
ఇది ఏంటి కేక్ అసలు?
చాక్లెట్. ఆ ప్లేట్ తెచ్చి మళ్ళీ ప్లేట్.
సిద్ధార్థ్, ఇలా రారా.
నాకు
త్రీ ప్లేట్స్ ఉన్నాయి, ఫైవ్ కావాలి.
సరే, నాకు ఆ పీస్, ఆ పైన అది తినకూడదు.
అది తినకూడదు నాకు.
ఆ పైన పీస్.
రే సిద్ధార్థ్, రారా. సో మొత్తానికి నా బర్త్డే అయితే ఈ ఇయర్ సర్ప్రైజెస్ మీద సర్ప్రైజెస్, ఇంట్లో అలాగే ఆఫీస్లో కూడా చాలా హ్యాపీ అనిపించింది. Thank you friends, thank you very much.